ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయంలోని 16వ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో ఈ జన్మ యొక్క స్వరూపం ఎటువంటిదంటే దుఃఖ నిలయము, అశాశ్వతమని తెలియజేశారు. ఇటువంటి సంసారమును ఎవరు పొందకుండా ఉంటారంటే భగవంతుని పొందిన మహనీయులు మాత్రమే దీన్ని పొందకుండా ఉంటారని చెప్పి కూడా తెలియజేశారు. సర్వోత్తమైనటువంటి పదవి ఈ భగవత్ సాయుధ్యమై ఉన్నది. మరలా జన్మ లేకుండా ఉండడమే దుఃఖరాహిత్యానికి ఉన్నటువంటి ఉపాయం. కాబట్టి జన్మ లేకుండా ఉండటానికి మార్గం ఏమిటంటే భగవంతుని పొందుటయే. ఈరోజు తెలుసుకుపోయేటువంటి 16వ శ్లోకంలో భగవాను ఇలా తెలియజేస్తున్నారు. ఒక్క పరమాత్మ స్థానమును పొందిన తప్ప తక్కిన ఏ లోకమునకెగినను మరలా జన్మ తప్పదని మనకు తెలుపుతున్నారు. ఆ బ్రహ్మ భువనాలోకా పునరావర్తినో అర్జున మాముపేత్యతు కౌంతేయ పునర్జన్మ న విద్యతే. అర్జున, ఓ అర్జున, ఆ బ్రహ్మ భువనాలోకా బ్రహ్మలోకము వరకు గల లోకములన్నీ కూడా పునరావర్తిన తిరిగి వచ్చే స్వభావము గలవే, అనగా పునర్జన్మ కలుగజేయనటివి. కౌంతేయ ఓ అర్జున, మాం నన్ను ఉపేత్యతు పొందినట్లయితే పునర్జన్మ మరలా జన్మ న విద్యతే లేదు. ఓ అర్జున, బ్రహ్మలోకము వరకు గల లోకములన్నీ కూడా తిరిగి వచ్చేటువంటి స్వభావము కలవి, అనగా వాటిని పొందినవాడు మరలా జన్మ ఎత్తవలసే వస్తుంది. నన్ను పొందిన వారికో మరల జన్మ లేదు. బ్రహ్మాండ కుహరములందు ఎన్నో లోకాలు ఉన్నాయి. భూలోకము, స్వర్గలోకము, బ్రహ్మలోకము మొదలైనటువంటి. కానీ అవన్నీ కూడా పునరావృతి కలివై ఉన్నాయి. అనగా వాటిని పొందినవాడు మరలా జన్మ ఎత్తును. కానీ పరమాత్మను పొందినవాడు మరలా ఎన్నటికని జన్మను బడయడు. ఇది దైవ సాక్షాత్కారములో ఉన్నటువంటి విశేషము. సాయిరామ్. జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.
ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.